హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కెనడాలో చాలా అంటే చాలా చలిగా అనిపించింది అనమాట. నాకు ఇంకా వర్క్ అయిపోగానే అనిపించింది ఏదైనా వేడివేడిగా స్పైసీ స్పైసీగా తినాలని చెప్పేసి. సో నాకు అనిపించింది చికెన్ కర్రీ ఎందుకు చేసుకోకూడదు అనేసి. సో నేను మా అమ్మని అడిగాను అనమాట, అమ్మ చేసిస్తావా చికెన్ కర్రీ ఈరోజు అని. మా అమ్మ అనుకున్నదే ఆలస్యం, తీసుకొచ్చే నాన్న చేసి పెడతా అన్నారు. ఇంకా మనం ఆగుతామా, ఇంకా వెంటనే వెళ్ళిపోయి మా ఇంటికి దగ్గరలో ఒక చికెన్ షాప్ ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే చికెన్ ఒకటే కాదు, మటన్, బీఫ్ అవన్నీ కూడా అమ్ముతారు. ఇంక ఇక్కడ ఏ షాప్కి వెళ్ళినా కానీ నాన్ వెజ్ షాప్స్ అంటే అవన్నీ ఉంటాయి. చూసారు కదా, ఇది ఒక చిన్న షాప్ అనమాట, దగ్గరలో ఉంటుంది. ఇది చికెన్ వచ్చేసి ఇట్లా సపరేట్గా ఉంటుంది. సో వాటికి మనకి బీఫ్ ఏం తగలదనమాట. ఇక్కడ వచ్చేసి చికెన్ని నేను సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు మనకి పీసెస్గా కట్ చేసిస్తారు. ఇది వచ్చేసి 3.89 lbs ఉంది. నాకు వచ్చేసి $17.47 పడింది అనమాట. నేను వెళ్ళి చికెన్ తీసుకొచ్చే లోపల మా అమ్మ ఆల్రెడీ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకుంది. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర అన్నీ పక్కన పెట్టేసుకుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసి దానిలో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కగానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసింది. అవి కొంచెం వేగిపోగానే దానిలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించేసుకొని దానిలోకి టమాటా వేసేసుకోవాలి. ఈ టమాటా వేసేసుకున్నాక టమాటా మగ్గిపోయిన తర్వాత అందులోకి చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసేటప్పుడే పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసేసి మొత్తం ఒకసారి కలిపి పెట్టేసుకుందాం. ఇందులో ఇట్లా చికెన్లో నీరంతా బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు దానిలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుందాం. నాకు స్పైసీగా కావాలన్నాను కాబట్టి మా అమ్మ 3 టేబుల్ స్పూన్స్ కారం వేసింది. మీరు మాత్రం మీ టేస్ట్ తగినట్టు వేసేసుకోండి. తర్వాత మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఇందులోకి లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొబ్బరి పొడి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఇది స్కిప్ చేసేయచ్చు. నాకైతే నచ్చుతుంది అందుకని చెప్పేసి యాడ్ చేయించుకున్నాను. అండ్ కొంచెం కొత్తిమీర చల్లేసి మొత్తం కలిపి పెట్టేసుకొని 2 నుంచి 5 నిమిషాలు మరిగించుకున్నామంటే వేడి వేడిగా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మరి మీరు కూడా ట్రై చేస్తారా?